Hi friends, welcome to my live. Hi అండి, హాయ్ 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 అండి, భోంచేసారా? ఏజీ యూనివర్సల్ ప్లీజ్ లైక్ చేయండి లైవ్లో ఉన్న వాళ్ళు. Thank you అండి, thank you like. ఏం కర్రీ అండి, ఏం కర్రీ? హాయ్ అండి ప్రశాంతి సిస్టర్, హాయ్. భోంచేసారా? ప్లీజ్ లైక్ చేయండి, స్క్రీన్ డబుల్ ట్యాప్ చేయండి, లైక్ అయితే వస్తుంది. అవునండి, అవునా, మేము ఇప్పుడే చేసాము భోజనం అయితే. ఏం కర్రీ అండి? ఓకే అండి, okay okay. Prashanti sister like చేయండి ప్లీజ్, లైవ్లో ఉండకండి, లైక్ చేయండి.
చూసింది కదా, చేసింది కదా.
Thank you అండి లైక్ చేసినందుకు. మాది బెండకాయ కర్రీ అండి, ఇప్పుడే భోంచేసాం, భోంచేసి అయితే లైవ్ చేస్తున్నాను అనమాట. హాయ్ అండి, హాయ్.
ఓకే సిస్టర్, పెడతాను పెడతాను. మొన్న పెట్టాను సిస్టర్, చూడండి. మొన్న పెట్ట పెట్టాను సిస్టర్ నేను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి ప్రతి వీడియో కూడా.
అక్కడ నుంచి అడిగి మన అక్కడ తెలుసు.
Thank you అండి, thank you.
ATM
అడగాలి.
Six numbers ఉన్నారు, ప్లీజ్ లైక్ చేయండి.
ఇస్తారు ఇస్తారు. అయిపోతుంది.
చేసుకుంటానండి, చేస్తాను. ఒక వీడియో పెడతాను, చూసేయండి.
లేదే, భోజనం తోటలోకి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
మూడు మూడు కోట్లు రెండు బాగా కొనుక్కున్నాను. మిస్ బిస్కెట్లు ప్యాకెట్ చూడు పిల్ల.
మోయగలమా? చేసామండి, చేసాం. చేసామండి, చేసాం.
ఇది.
సార్ మీకు యూట్యూబ్ ఛానల్ ఉందా? మీరు మీరు కూడా యూట్యూబ్లో వీడియోలు చేస్తారా?
అలా
Hi sister. Hi అప్ప లైవ్లో ఫస్ట్ అలాగుంటుంది
అందులో ఏం కావాలి నీకు? డిష్ దాచేనా?
చేసాం కదా.
ఇంకేం కావాలి? నీకేం కావాలి?
హాయ్ ప్రశాంతి గారు అంటున్నారు. హాయ్ అండి, హాయ్.
అదే అదే నీకు చదివారు రాదు, నీకు చదివారు రాదు.
Okay friends, bye.
అయ్యో బాబు.